హాయ్ అండి. ఇవాళ దాకా టొమాటో పచ్చడి చేద్దాము. దీనికి రోల్తో కూడా అవసరం ఉండదండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక దాకా పెట్టుకోవాలి స్టవ్ మీద. దాంట్లో టొమాటోలు, పచ్చిమిర్చి ఘాటుకు తగ్గట్టు వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయ రఫ్గా చాప్ చేసి వేయాలి. ఒక్క రెబ్బ చింతపండు, అదేవిధంగా ఒక్క మూడు నాలుగు చెంచాలు నూనె వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలండి. ఇట్లాగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉంటే కాసేపటికి దీంట్లో వాటర్ అనేది ఊరిద్దనమాట. ఆ టొమాటోలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. చూపిస్తాను చూడండి. చూసారా, ఈ విధంగా ఆ వాటర్లోనే చక్కగా టొమాటో అనేది మగ్గిపోతుంది. మనం ఆయిల్ కూడా కొంచెం వేసాం, ఎక్కువ వేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి రోల్తో కూడా పని లేదండి, పప్పు గుత్తితో మెదిపేసేయచ్చు. పల్లెటూరుల్లో వందకి తొంభై శాతం ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి పెడుతున్నానమాట. ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇందులో జీలకర్ర, వెల్లుల్లిపాయి దంచి వేసుకోండి. అదే రోట్లో అయితే మనం డైరెక్ట్గా వేసేసి దంచుకుంటే మెత్తగా అయిపోయిద్దండి. పప్పు గుత్తితో వెల్లుల్లిపాయ, జీలకర్ర అంత మెత్తగా అవ్వదు కాబట్టి ఈ విధంగా ఒక్కసారి కచ్చపచ్చగా దంచేసుకొని మనం ఉడకబెట్టుకున్న టమాటా గుజ్జులో వేసేసుకొని ఒక్కసారి పప్పు గుత్తితో చక్కగా మెదుపుకున్నామంటే మంచిగా మగ్గిపోయి ఉంటాయి కదా, పప్పు గుత్తితో తిప్పగానే మెత్తగా అయిపోతాయి. మీరు కావాలి అనుకుంటే ఇదే ప్లేస్లో ఇంకొక ఉల్లిపాయ వేసి దంచుకున్నా సరిపోతుందన్నమాట. దీన్ని అన్నంలో వేసుకొని తింటే అసలు ఇంకే కూరలు పనికిరావండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఎన్ని కూరలున్నా పక్కన పెట్టేసి దీంతోనే లొట్టలు వేసుకొని తింటారు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాంటి రెసిపీస్ ఇంకేమన్నా కావాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.